మనం చాలా కేసులు చూస్తున్నాము. చిన్న చిన్న వాటికి కూడా కోర్టులకు వెళ్ళి విడాకులు కావాలని కోరుతున్నారు. అయితే దీనికి అసలు చాలా రీజన్స్ ఉంటాయి. చాలామంది అనుకుంటారు వాళ్ళకి ఈగోస్ ఎక్కువైనాయి, లేకపోతే డబ్బు విషయంగా డబ్బు సరిపోక, వచ్చే ఆదాయం సరిపోక అసంతృప్తిగా ఉంటున్నారు అనుకుంటున్నారు. కానీ అవన్నీ కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంటే ఉంటాయి. అసలు రీజన్ ఇవాళ రేపు చాలామంది తొందరగా విడిపోవడానికి కారణము వాళ్ళు పైకి వేరే కారణం ఏదైనా చెప్పొచ్చు, కానీ వెనకాల ఉండే అసలు కారణం శృంగారంలో తృప్తి పడలేకపోవటం. అది ఇద్దరిలోనూ లోపం ఉండొచ్చు. ఆడవాళ్ళు యాక్టివ్గా లేకపోవచ్చు, మగవాడికి ఎరక్షన్ సరిగ్గా లేకపోవచ్చు. ఇలాంటి సమస్య వల్ల ఎక్కువ మంది వస్తున్నారు. రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా కొంతమంది త్రీ డేస్కి భార్య వెళ్ళిపోతానని నాకు ఫోన్ చేసి ఏడుస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఎరక్షన్ ప్రాబ్లం శృంగారంలో గనక వీళ్ళు తృప్తి పడలేకపోతే ఒకళ్ళంటే ఒకళ్ళకి మొహం మొత్తిద్ది, పక్కన అక్రమ సంబంధాలకి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మన పెళ్లి చేసుకున్నప్పుడు ఇద్దరు ఫిట్నెస్ మెయింటైన్ చేసుకోవాలి, ఇద్దరు బ్యూటీగా నీట్గా కనిపించడం మెయింటైన్ చేసుకోవాలి. ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ టెన్షన్లు తగ్గించుకుంటూ, ఆర్థికం అనేది ఇవాళ రేపు పెద్ద ఇష్యూ కాదు. కొంతమందికి భర్త సంపాదన సరిపోకపోతే ఇవాళ భార్యలు కూడా ఏదో ఒక జాబో పనో ఏదో చేస్తున్నారు, కుటుంబానికి సరిపడా సంపాదించుకుంటున్నారు. ఇవాళ సంపాదించుకోవడానికి అవకాశాలు చాలా మందికి ఉన్నాయి. పనికి వెనకాడి పని దొంగతనంగా, అంటే I mean పని దొంగలకి తప్ప ఇవాళ రేపు అందరికీ ఏదో ఒక పని దొరుకుతుంది, ఏదో ఉద్యోగం దొరుకుతుంది, చేసుకోగలరు. ఆర్థిక సమస్యలు ఉంటే కొంచెం సరి చేసుకోగలరు. కానీ శృంగారం విషయంలో బాగా ఉంటే ఆర్థిక సమస్యలు కళ్ళకు కనిపించవు, ఈగోలు కళ్ళకు కనిపించవు, పెద్దవాళ్ళు అటు నుంచి అటోళ్ళు కానీ ఇటోళ్ళు కానీ ఎక్కిచ్చే పుల్లలు చెవికి ఎక్కవు. ఇద్దరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అంటే ఇంక అసలు వాళ్ళు ఏది పట్టించుకోరు, వాళ్ళ హ్యాపీనెస్ పోకుండా హ్యాపీగా బతుకుతారు. కానీ ఆ శృంగార సామర్థ్యం దగ్గర తేడా వచ్చిందంటే కాపురాలు గుల్లైపోతున్నాయి. వాళ్ళ నూటికి నూరు మంది మగవాళ్ళకి ఏదో ఒక స్థాయిలో ఆ సమస్య కనిపిస్తుంది. పెద్దవాళ్ళు అయినాక, పిల్లలు పుట్టి పిల్లలు పెద్ద అయినాక, భార్యాభర్తలు కొంచెం వయసు పెరిగిన తర్వాత తక్కువగా ఉంటుంది కాబట్టి కోరిక వాళ్ళకి పెద్ద ఇష్యూ అనిపించదు. అది అప్పుడప్పుడు ఏదో వాళ్ళ వాళ్ళ రేంజ్లో వాళ్ళు సాటిస్ఫై అవుతూ ఉంటారు. కానీ కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళకి, ముఖ్యంగా ఆడవాళ్ళకేమో ఈ పోర్ను సైట్లు చూడటం ఆడవాళ్ళకి కూడా అలవాటు ఉంది. వాళ్ళు కూడా ఈ సినిమాల్లో కూడా పోర్ను పోర్ను సినిమాల్లానే ఉంటున్నాయి ఈ సినిమాలు కూడా. ఇప్పుడు అన్నీ కూడా పబ్లిక్గానే హీరో హీరోయిన్లు ఎంత రెచ్చిపోతే అంత రివ్యూ వస్తుంది, రేటింగ్ వస్తుంది, డబ్బులు వస్తాయి అని చెప్పి అలా తీస్తున్నారు. ఇవన్నీ చూసి చూసి ఉండటం వల్ల సమాజంలో అమ్మాయిలు ఎక్కువగా బాగా విపరీతంగా కోరుకుంటున్నారు. కానీ అసలు అంత నిజంగా సమాజంలో అంత పవర్ఫుల్గా మనుషులు ఉంటారా మగవాళ్ళు అనేది వాళ్ళకి తెలియదు. అక్కడ అట్లా చూసాం కాబట్టి మనకు అలా ఉంటుందని ఒక భ్రమ ఉంటుంది. అందరూ కూడా వయసు పెరుగుతున్నా కూడా సెక్స్ సామర్థ్యం తగ్గుద్దే కానీ ఎంతసేపటికి జీవితాంతం అదే పద్ధతిలో ఉండరు. సెక్స్ ఒక్కటే జీవితం కాదు కదా. కుటుంబం అంటే ప్రేమగా వయసులో ఉన్నప్పుడు శృంగారానికి బాగా ఇచ్చే ఇంపార్టెంట్ ఉంటుంది. తర్వాత పిల్లలు పుడతారు, కొద్దిగా తగ్గుతుంది. అలాగే పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ళని చదివించుకోవటం, స్కూల్లో పంపించుకోవడం, ఇట్లా ఇంటి పనులు కొంచెం కొంచెం తగ్గుతుంది. మధ్య మధ్యలో అనిపిస్తుంది, హ్యాపీగా ఉంటారు. ఇది లైఫ్ స్టైల్. అంతేగాని సెక్స్ తప్పితే మాకు జీవితమే లేదు అనుకుంటే జీవితాలు నిలబడవు, కాపురాలు అసలు నిలబడవు. ఈ సెక్స్లో ఈ విధంగా విపరీతమైన పోకడలు పోయే వాళ్ళకి ఎంతమంది దగ్గర తిరిగినా కూడా వాళ్ళకి తృప్తి కలగదు. రీజన్ ఏంటంటే అది ఒక మానసిక స్థితి. కాబట్టి ఫస్ట్ మన పార్ట్నర్తో మనం హ్యాపీగా ఎలా ఉండాలనే దానికి ప్లాన్ చేయండి, డిస్కస్ చేసుకోండి. ఏదైనా సమస్యలు ఉంటే ఒకరికొకరు చెప్పుకొని పరిష్కారాలు వెతకండి, హ్యాపీగా బతకొచ్చు. అప్పుడు ఈ విడాకులకు వెళ్ళాల్సిన అవసరం రాదు. ఇంకొకటి, చిన్న చిన్న విషయాలకి ఇదివరకు కొట్టుకొని సాయంత్రానికి కలిసిపోయేవాళ్ళు. ఒక సామెత ఉంది కదా, పగలు కీచులాట నైట్ కిస్సులాట అని. అట్లానే పగలు ఎంత అరుచుకున్నా కానీ బెడ్ దగ్గరకు వచ్చేసరికి స్మూత్గా కాంప్రమైజ్ అయిపోయేవాళ్ళు. పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు కుటుంబంలో, సర్దేవాళ్ళు, నాలుగు మంచి మాటలు చెప్పేవాళ్ళు, వాళ్ళ గొడవని తగ్గించేవాళ్ళు, వాళ్ళ మనసులో ఉన్న ఈగోస్ ఉన్నా కూడా తగ్గించేవాళ్ళు ముచ్చటగా మాట్లాడి. ఇవాళ అంతా రిమోట్, ఎక్కడికో ఎక్కడికక్కడ పెద్దోళ్ళు ఒక చోట, పిల్లలు ఒక చోట, సపరేట్ అయిపోయింది, ఇండిపెండెన్సీ ఎక్కువ అయిపోయింది. ఎవరన్నా చెప్తే కూడా ఇప్పుడు మాకు తెలుసులే మేము చూసుకుంటాంలే అని మాట్లాడుతున్నారు. పెద్దోళ్ళు ఎందుకు చెప్తారు? వాళ్ళకి అనుభవం, జీవితం అనుభవం ఉంటుంది. ఎలా చేసుకోకూడదు, ఎలా చేసుకోవాలి కాపురం, ఎలా చెడగొట్టుకోకూడదు అని చెప్తా ఉంటారు. కానీ వినే ఓపిక ఇప్పుడు యూత్కి లేదు. లేకపోవడం వల్ల వాళ్ళు యూట్యూబ్లోనో ఇంకెక్కడో ఇంకెక్కడో ఈ ఫోన్ సైట్లోనో చూసిన తాలూకా, లేదా ఎవరన్నా చెప్తే విన్న తాలూకా, బడాయి చెప్పుకునే మాటలు విన్న తాలూకా, ఇవన్నీ మైండ్లో పెట్టుకుని నా జీవితం ఇట్లా లేదని అసంతృప్తికి గురి గురి అవుతున్నారు. అలాగే మగవాళ్ళు కూడా భార్య ఆ సినిమా స్టైల్లో లేదు, ఎట్లాంటి కట్స్ లేవు, ఎట్లాంటి షేప్స్ లేవు, ఇవన్నీ ఎందుకుంటాయి అయ్యా? వాళ్ళంతా ప్రొఫెషనల్స్, మోడల్స్, సినిమా వాళ్ళు, వీళ్ళంతా ప్రొఫెషనల్స్, వాళ్ళు మెయింటైన్ చేసుకుంటారు. ఆ మెయింటెనెన్స్ సంసారంలో ఉండే స్త్రీలు మెయింటైన్ చేయలేరు. అది కాక పిల్లలు పుడితే వాళ్ళకి షేప్ అవుట్ అయిపోతారు. కాబట్టి ప్రేమ అనేది పెరగాలి. ఫస్ట్ సెక్స్ ద్వారా వాళ్ళకి యాక్టివిటీస్ బాగా ఉండటం వల్ల కొంత ఆనందంగా ఉండి, తర్వాత తర్వాత సంసారం సంవత్సరాలు గడిచే కొద్దీ ప్రేమ అనేది పెరగాలి. ఒకళ్ళ మీద ఒకళ్ళకి గౌరవము, ప్రేమ, ఆ ఇష్టం అవన్నీ పెరగాలి. అంతేగాని ఫస్ట్ నైట్ రోజు ఎలా ఉన్నాం అలాగే పదేళ్ళకు ఉండాలంటే కూడా జరగవు. అట్లా లేకపోవడం వల్ల నాకు ప్రేమ లేదని భార్య అనుకోకూడదు, భార్య కోఆపరేట్ చేయట్లేదని భర్త అనుకోకూడదు. హార్మోన్ చేంజెస్ ఉంటాయి, డెలివరీస్ ఉంటాయి, వాటి వల్ల చేంజెస్ ఉంటాయి, ఈ జంక్ ఫుడ్స్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. ఫార్టీ ప్లస్ వచ్చేసరికి షుగర్, బీపీ లాంటివి కూడా, కీళ్ళ నొప్పులు కూడా ఉంటాయి. మెన్సెస్ ఆగిపోవడం కూడా ఆడవాళ్ళకి చిరాకు కలిగిస్తుంది సెక్స్ అంటే. ఇలాంటి కారణాలు ఉంటాయి. ప్రేమ అనేది ఉంటే ఇవన్నీ అర్థం చేసుకుంటూ కుదిరినప్పుడు, ఇద్దరు మనసు పడినప్పుడు శృంగారం చేసుకుంటా పోతే ఏ సమస్య రాదు. ఇవన్నీ ఓపిక లేక చెప్పిన వాళ్ళ మాటలు, పెద్దవాళ్ళ మాటలు వినక వీడి కాతే ఇంకొకడైనా అమ్మాయి, లేకపోతే ఇది కాతే ఇంకోటైనా అబ్బాయి ఇట్లా అనుకుంటే ఇంక పెళ్ళికి అర్థమే ఉంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల విడాకులకు వెళ్తున్నారు. కాకపోతే ఆ శృంగార సామర్థ్యమే బాగా దెబ్బతీస్తుంది కాబట్టి సంసారాన్ని. శృంగార సామర్థ్యం అంటే మగవాడు ఎరక్షన్ ఎంత బాగుంచుకోవాలి, లేడీస్ యాక్టివ్నెస్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకొని అవి సాధించుకోండి. ఆయుర్వేదంలో అద్భుతమైన మూలికలు ఉన్నాయి ఈ సమస్యలు పరిష్కరించడానికి. ఆ మూలికల ద్వారా ట్రీట్మెంట్ చేస్తాము. ఈ సమస్య తగ్గిందంటే ఇప్పుడు దాకా మీరు పడిన గొడవలన్నీ కూడా దూది పింజిల్లాగా ఎగిరిపోతాయి. ఎన్ని పడ్డా అనవసరంగా గొడవలు పడ్డామని తర్వాత అనిపిస్తుంది మీకు. అందువల్ల ఈ సెక్స్ విషయంలో సాటిస్ఫై అవ్వటం కోసం ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలా మనం ఫోర్ ప్లే చేసుకోవాలి, ఎలా యాక్షన్ చేసుకోవాలి అనేవన్నీ కూడా ఇద్దరు డిస్కస్ చేసుకొని ప్లాన్ చేసుకుంటే సిగ్గుపడకుండా జీవితం హ్యాపీగా ఉంటుంది. విడాకులకి వెళ్ళాల్సిన అవసరమే రాదు.